Hi one and all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. నవరాత్రి అక్టోబర్ 3 నుంచి స్టార్ట్ అవుతుంది కదా. 3 నుంచి అక్టోబర్ 12 వరకు అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అవతారంలో ఉంటారు. మొదటి రోజు అనగా అక్టోబర్ 3 గురువారం అమ్మవారు బాలత్రిపుర సుందరీదేవిగా, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు లలితాంబికాదేవి, ఐదవ రోజు మహాచండి, ఆరవ రోజు మహాలక్ష్మీదేవి, ఏడవ రోజు సరస్వతీదేవి, ఎనిమిదవ రోజు దుర్గాదేవి, తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దినీదేవి, ఆఖరి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అయితే మనకు దర్శనమిస్తారు. ఆరవ రోజు అనగా అక్టోబర్ 8 మంగళవారంన శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైన పద్మ ముగ్గును నేనైతే వేసి చూపించబోతున్నాను. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు ఫాలో అయినట్లయితే చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ముగ్గు అయితే వేసేయచ్చు. ముందుగా పద్మ ముగ్గుకు వేసినట్టు 4 గీతలు అయితే వేయాలి. పద్మరేఖలు కలపకుండా గీతల అంచులు వెంబడి 5 చుక్కలు అయితే పెట్టుకోవాలండి. అదేవిధంగా అన్ని గీతలకు చేయాలి. వీడియోలో చూపించిన విధంగా గీత వద్ద ఉండే మొదటి చుక్కను వేరే గీత వద్ద ఉండే ఐదవ చుక్క అంత పై వరకు క్రాస్గా గీసుకోవాలి. అదేవిధంగా అన్ని వైపులా ముగ్గునైతే వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని గీతలను క్రాస్గా గీసుకున్న తర్వాత మధ్యలో 5 పాయింట్లను వదిలి పద్మరేఖలను అయితే గీయడం స్టార్ట్ చేయాలి. ఇదే విధంగా అన్ని గీతలకు సేమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ముగ్గు వేయడం అయితే మొదలు పెట్టాలండి. అంతే అండి, చాలా సింపుల్గా ఎటువంటి కష్టం లేకుండా అయితే ఈ పద్మ ముగ్గును వేసుకోవచ్చు. కష్టం అనుకునే ముగ్గు కూడా నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చండి. కొత్తగా ఇటువంటి చిక్కు ముగ్గులు వేసేవారికైతే ఈ వీడియో హెల్ప్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.